అందరికీ నమస్తే అండి. ఎవరు గెలుస్తారు రాజకీయాల్లో, ఎన్నికల్లో అనేది సాధారణంగా మనలాంటి సాధారణమైన వాళ్ళకంటే, సామాన్య పౌరుల కంటే కొంచెం ఒక రంగంలో నిపుణులకి వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఇప్పుడు share market, stock market నిర్వహించే వాళ్ళు కానీ, ట్రేడ్ పండితులు కానీ, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళు కానీ, షేర్ ప్రైస్ అప్ డౌన్, ఈ స్టాక్ మార్కెట్ వ్యవహారాల్లో చాలా వరకు నిపుణులు ఉంటారు. మార్కెటింగ్ నిపుణులు, ట్రేడ్ వర్గాల నిపుణులు ఉంటారు కదా. వాళ్ళు ఒక కంపెనీ యొక్క షేర్ కొంటున్నారు అంటే, షేర్కి విలువ ఇస్తున్నారు అంటే, ఒక కంపెనీ యొక్క షేర్ విలువ పెరుగుతుంది అంటే అర్థం ఏమిటి? ఆ కంపెనీ త్వరలో లాభాల్లోకి వెళ్ళబోతోంది అనే కదా అర్థం. ఆ కంపెనీకి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అనే కదా అర్థం. సో హెరిటేజ్ కంపెనీ షేర్ విలువ గత నెల రోజుల నుంచి పెరుగుతుంది. పర్టికులర్గా నెల రోజులు అని కాదు, కానీ మీకు ఒక గ్రాఫ్ పక్కన పెడతాను చూడండి. ఒక గ్రాఫ్ పక్కన పెడతాను. మే 2వ తేదీ నాటికి 332 రూపాయల 50 పైసలు ఉంది హెరిటేజ్ షేర్ విలువ. మే 2వ తేదీ నాటికి 332 రూపాయల 50 పైసలు ఉంది. అలాగే మే 13వ తేదీ నాటికి పోలింగ్ జరిగిన రోజు హెరిటేజ్ షేర్ విలువ 363 రూపాయల 5 పైసలు ఉంది మే 13వ తేదీ. అలాగే మే 29వ తేదీ హెరిటేజ్ షేర్ విలువ 371 రూపాయి 55 పైసలు ఉంది. మీకు పక్కన స్క్రీన్ షాట్లు కూడా పెడుతున్నాను చూడండి. అలాగే ఈరోజు మే 31వ తేదీ హెరిటేజ్ షేర్ ప్రైస్ విలువ యాజ్ ఆఫ్ ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈరోజు స్టాక్ మార్కెట్ ముగిసే సమయానికి 407 రూపాయల 80 పైసలు ఉంది. అంటే గత నెల రోజుల వ్యవధిలో హెరిటేజ్ షేర్ ప్రైసు 75 రూపాయల 30 పైసలు పెరిగింది. 22.65%, 22.65% అప్ అయింది, షేర్ ప్రైస్ పెరిగింది. అంటే స్టాక్ మార్కెట్ పండితులకి, ట్రేడ్ వర్గాలకి, నిపుణులకి హెరిటేజ్ షేర్ మీద అంత వాల్యూ ఎందుకు వచ్చింది? సో టీడీపీ గెలుస్తుంది, చంద్రబాబు గారు సీఎం అవ్వబోతున్నారు, సో హెరిటేజ్ మార్కెట్ పెరగబోతోంది త్వరలో, కాబట్టి ఆ కంపెనీల్లో పెట్టుబడులు పెడితే బెటరు అని కావచ్చు. ఇందులో చంద్రబాబు గారు మేనేజ్ చేయడానికి ఏమీ ఉండదు. ఆయన తండ్రి ఏమీ అధికారంలో లేరు, లేదు ఆయన కూడా అధికారంలో లేరు, కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసే షేర్ విలువ అమాంతం పెంచేసే సీన్ ఉండదు. కానీ ఇక్కడ పెరిగింది అంటే కారణం ఏంటి? అది కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత పెరిగింది. పోలింగ్ అయిపోయిన తర్వాత పొలిటికల్ సర్కిల్స్లో, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగిన తర్వాత పొలిటికల్ సర్కిల్స్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రాబోతోంది, టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతోంది అనే ఒక మౌత్ టాక్ జాతీయ స్థాయిలో స్ప్రెడ్ అయింది. సో అది హెరిటేజ్ కంపెనీకి విలువనిచ్చింది. అంటే ఇక్కడ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి ఉన్నంత క్లారిటీ మరి రాష్ట్రంలో ప్రజలకు కూడా ఉండాలిగా, ప్రతిపక్షాలకు అంతగా అధికార పక్షాలకు అందరికీ ఉండాలిగా. అంతెందుకు బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ బెట్టింగ్ సంస్థలు నిర్వహిస్తారు కదా, వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. అందులో కూడా పండితులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు నిపుణులు ఉంటారు. వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఏజెన్సీల ద్వారా సర్వే చేపిస్తారు. వాళ్ళు కూడా వైసీపీకి మ్యాక్సిమం 70 సీట్లనే ఇస్తున్నారు. వాళ్ళు కూడా అంతకు మించి ఏమీ ఇవ్వట్లా, వైసీపీకి 70 రావచ్చని ఇస్తున్నారు. సో వాళ్ళకి మించి మనం ఎక్కువ అంచనా వేయలేంగా. సో అందుకే ఏ కోణంలో చూసినా సరే ఉన్నత స్థాయి అంచనాలు అయితే టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్నాయి. Thank you.